హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి you versus them అనమాట. అంటే మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అనేది ఈరోజు చూద్దాం. చాలా రోజులు అవుతుంది you versus them చేసి. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ అండ్ మీ డేట్ ఆఫ్ birth ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి, మీ పార్ట్నర్స్ నేమ్స్ తలుచుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి. ఓకేనా? త్రీ టైమ్స్ తలుచుకోండి. కొత్త వారు చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో, వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, you versus them ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, you versus them క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఇక్కడ మీ ఫీలింగ్స్ అండి, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఓకే, ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దాము. ఇక్కడ మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండటానికి ట్రై చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ పట్ల మూవ్ ఆన్ అయిపోవటానికి అండ్ అసలు దీని గురించి, ఈ రిలేషన్షిప్ గురించి అసలు పట్టించుకోవట్లేదు. అంటే గతంలో ఇలాంటి రిలేషన్షిప్ ఒకటి ఉంది అనేది కూడా మీరు మర్చిపోవటానికి ట్రై చేస్తున్నారనమాట. కానీ మీ వల్ల కావట్లేదు, సాధ్యం కావట్లేదు. కొంతమందికి ఎవరైతే చూస్తున్నారో కొంతమందికి మాత్రం మీరు ఎంత హ్యాపీగా ఉన్నా సరే, ఎంత బిజీగా ఉండటానికి ట్రై చేస్తున్నా సరే, మీరు మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తున్నా సరే, మీకు ఈ పార్ట్నర్ అనేది పదే పదే గుర్తుకు రావటం, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదన్నా ఒక అవకాశం వాళ్ళు తీసుకొని నా ముందుకు వస్తే బాగుండు, లేదా నా వైపుగా వచ్చి ఈ వాళ్ళు ఏదైతే మోసం చేశారో దానికి నన్ను క్షమాపణ కోరుకుంటే బాగుండు అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ వీళ్ళు చూస్తే మాత్రం ప్రజెంట్ మూమెంట్లో మీరంటే చాలా ఇష్టం, ప్రేమ, అట్రాక్షన్ అన్నీ కలుగుతున్నాయి ప్రజెంట్ మూమెంట్లో. ఎందుకంటే మీరు గతంలో ఈ పర్సన్ వైపుగా ఏదైతే చూపించారో కేరింగ్ కానివ్వండి, లేదా రిలేషన్షిప్ పట్ల ఒక బన్ అంటే ఒక స్ట్రాంగ్ బాండ్ కానివ్వండి, వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయటం కానివ్వండి, వాటన్నిటిని గుర్తు చేసుకుంటున్నారు, దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ నేను మిమ్మల్ని ఇంతలా ప్రేమిస్తున్నానా, నాకే తెలియకుండానే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నేను మిమ్మల్ని అనేది కూడా వీళ్ళు చూస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ మీ గురించి చూద్దాము ఇంకా ఎలా వస్తాయో. చెప్పాను కదా, వాళ్ళు మీ వైపుగా తిరిగి వచ్చి మీకు ఒక అవకాశం ఇస్తే బాగుండు, వాళ్ళు మీ వైపుగా వచ్చి ఒక ఛాన్స్ తీసుకొని మీ వైపుగా వస్తే బాగుండు అనే ఆలోచనలు వస్తున్నాయి. అండ్ మీరు ఒక అవకాశం ఇస్తే బాగుండు వాళ్ళకి అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు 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 వాళ్ళంతటికి వాళ్ళే ఈ రిలేషన్షిప్లోకి రావాలి, అప్పుడే నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోగలుగుతాను. అంటే రిలేషన్షిప్ పట్ల రీగ్రో చేయడం కానివ్వండి, లేదా వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం ఇవ్వటం కానివ్వండి, వాటి గురించి ఆలోచిస్తున్నారనమాట మీరు. ఓకే, ఒకవైపు మీ లైఫ్లో మీరు ఉండటానికి ట్రై చేస్తున్నా మీ వల్ల కావట్లేదు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ మీ వల్ల సాధ్యపడట్లేదు. ఎందుకంటే వాళ్ళ వైపు ఫీలింగ్స్, ఎమోషన్స్ వచ్చినప్పుడు వాళ్ళంతటికి వాళ్ళు ఈ రిలేషన్షిప్కి వస్తే బాగుండు, వాళ్ళంతటికి వాళ్ళే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగుండు, ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటే బాగుండు, నేను అప్పుడు ఒక అవకాశం ఇవ్వటానికి ట్రై చేస్తాను, మారతారేమో అంటే సిచ్యువేషన్ బట్టి మళ్ళీ చేంజెస్ అవ్వకుండా నిలబెట్టుకుంటే బాగుండు, లైఫ్ లాంగ్ నాతో ఉంటే బాగుండు అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. చూసారా కన్ఫ్యూజన్? స్టార్టింగ్లోనే చెప్పాను కదా, రెండు విషయాల మధ్య జగిలవటం, ఒక ఒక్కొక్కసారి కావాలి అని అనిపించటం, ఒక్కొక్కసారి మళ్ళీ అదే విధంగా మళ్ళీ రిలేషన్షిప్ మళ్ళీ మోసం చేస్తారేమో అనేది కూడా మీరు మెయిన్గా ఆలోచిస్తున్నారు. రెండు విషయాల మధ్య జిగిలవటం, కన్ఫ్యూజన్ అన్నమాట. మూవ్ ఆన్ అయిపోవాలని చాలా వరకు ట్రై చేస్తున్నారు కానీ మీ వల్ల సాధ్యం కావట్లేదు, మీ వల్ల కావట్లేదు. మీరు మీకు పదే పదే ఆ పర్సన్ గుర్తొస్తున్నారనమాట. ఎంత బిజీగా ఉన్నా సరే పదే పదే గుర్తుకు రావటం, పదే పదే రిలేషన్షిప్ గురించి ఆలోచనలు రావటం, నేను ఎంత ప్రేమని ఇచ్చాను, ఎంత కేరింగ్ చూపించాను తన తన పట్ల, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నా సరే నా వంతు నేను ప్రేమని పంచాను వారికి, కానీ నా వైపు వాళ్ళు చూస్తే మాత్రం మోసాన్నే మిగిల్చారు, బాధనే మిగిల్చారు అనేది కూడా మీ మనసులో మెదలాడుతూ ఉందన్నమాట.
ఓకే, పదే పదే గుచ్చుతుంది. ఆ మోసం ఏదైతే చేశారో అది పదే పదే గుచ్చుకుంటుంది. అండ్ లేదు మళ్ళీ వాళ్ళు కావాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే నా వైపు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా చేశారు. అంటే నేను ఎంత ఇచ్చానో అంత నా వైపు తిరిగి ఇవ్వలేదు ఈ పర్సన్. ఓకే, దాని గురించి ఆలోచిస్తున్నారు. అది పొందాలి, మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ పొందాలి, నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం కావాలి అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. తను చూస్తే మాత్రం బయటికి మొండిగా కనిపిస్తున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ పట్ల నాకు ఎలాంటి హోప్స్ లేవు, నేను నా లైఫ్లో నేను బిందాస్గా ఉన్నాను, నా లైఫ్లో నేను సంతోషంగా ఉన్నాను అన్నట్లుగా బయటికి పోర్ట్రే చేస్తున్నారు. మీకు అలాగే కనిపిస్తుంది కూడా, అలాగే చూస్తూ చూపిస్తున్నారు కూడా ఈ పర్సన్. మీ వైపుగా ఎలాంటి స్టెప్ తీసుకోకుండా కొంచెం కూడా ఎలాంటి మూమెంట్స్ లేవు నా వైపు, ఈ పర్సన్ మారిపోయారు, ఇంకా వీళ్ళు ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి హోప్స్ లేవు నాకు, ఈ వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఉంటున్నారు, పిల్లలు కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు కుదరటం, మ్యారేజ్ అవ్వటం అలాంటివి కూడా జరుగుతున్నాయి మీ పర్సన్ లైఫ్లో. వాటిని బట్టి మీరు ఇక నిర్ణయం అనేది తీసుకో తీసుకోగలుగుతున్నారు. అంటే వీళ్ళు ఇంకా నా వైపు రారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, నాకు మాత్రం చాలా పెయిన్ ఇచ్చారు, చాలా బాధనిచ్చారు, నేను ఇచ్చినంత ప్రేమ నాకు తిరిగి ఇవ్వలేదు అనేది కూడా కన్ఫ్యూజన్ మోడ్ ఒకటి ఉంది. అండ్ ఆ మోసం చేసిన దానికి గాయం అనేది రోజు రోజుకి పెరిగిపోతుందన్నమాట. రోజు రోజు మీలోనే మీలో మీరే బాధపడటం, మీలో మీరే కుమిలిపోవటం, హెడేక్ రావటం, చాలా బ్యాడ్ సిచ్యువేషన్ రావటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం అలాంటివి కూడా జరుగుతున్నాయి మీకు. ఓకే, కానీ వాళ్ళు మాత్రం నాకు ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి హోప్స్ లేవు, నేను ఈ రిలేషన్షిప్ని వదిలేశాను, నాకు ఈ రిలేషన్షిప్ పట్ల అవకాశం తీసుకోను అనే విధంగా మీకు మాత్రం బయటికి మాత్రం పోర్ట్రే చేస్తున్నారనమాట. మొండిగానే ఉంటున్నారు, మొండిగానే చూపిస్తున్నారనమాట మీకు. ఓకే, ఈగో చూపిస్తున్నారనమాట. తన లైఫ్లో ఏం జరుగుతున్నా సరే మీకు చెప్పట్లేదు. అండ్ గతంలో కూడా మీకు విలువ విలువ కూడా ఇవ్వలేదు ఈ పర్సన్. అంటే నా లైఫ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ విషయాలు కానివ్వండి, లేదా వాళ్ళ లైఫ్లో ఏమైనా జరుగుతుంటే వాటి విషయాలు కానివ్వండి, తనలో తానే దాచుకునేవారు కానీ మీ వైపు ఎప్పుడు చెప్పేవారు కాదు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారనమాట. మీ మీద ప్రేమను కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అవి కూడా ఈ పర్సన్ చూపించే పర్సన్ కాదు. చాలా మొండి పర్సన్ అండ్ ఈగోయిస్ట్ పర్సన్ అనమాట. ఏది ఒక పట్టాన ఒప్పుకోరు అండ్ ఏది బయటికి ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదు ఈ పర్సన్. ఓకే, రోజు రోజుకి టైం అనేది గడిచిపోతుంది, నా లైఫ్ మాత్రం ఇలాగే స్టక్ అయిపోయింది, ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు, వీళ్ళు చూస్తే మాత్రం రిలేషన్షిప్ పట్ల ఒక అవకాశము తీసుకొని నా వైపు రావట్లేదు, కాల్ కానీ మెసేజ్ కానీ లేదా ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి నా దగ్గరికి వచ్చి మాట్లాడటం కానివ్వండి, క్షమాపణ చెప్పడం కానివ్వండి, రిగ్రెట్ ఫీలింగ్ కానివ్వండి, ఏది వీళ్ళ లైఫ్లో జరగట్లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అన్న సిచ్యువేషన్ కూడా మీరు వచ్చేస్తున్నారు రోజు రోజుకి. ఓకే, రోజు రోజుకి టైం గడిచిపోతుంది కానీ ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి మూమెంట్స్ లేవు. అంటే అటు రిలేషన్షిప్ అనేది ముందుకి వెళ్ళట్లేదు అండ్ బ్యాక్ స్టెప్ వేయట్లేదు, అంటే అలా స్టక్ అయిపోయారనమాట. టైం అనేది రోజు రోజుకి గడిచిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది. ఈ రిలేషన్షిప్ మాత్రం అలాగే ఉండిపోయింది, మధ్యలోనే రిలేషన్షిప్ అనేది ఆగిపోయింది. చెప్పాను కదా, మీరైతే చాలా ప్రేమను చూపించారు, చాలా కేరింగ్ తీసుకున్నారు ఈ పర్సన్ పట్ల. చాలా మీరు ఇవ్వాల్సిన దానికన్నా కూడా చాలా ఇచ్చారు, చాలా సాక్రిఫైసెస్ చేశారు వీళ్ళ వైపు. వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ, వాటన్నిటిని తలుచుకుంటూ మీరు చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. నేను ఇలా మోసం చేస్తారు అని అనుకోలేదు, ఇలా నన్ను అన్యాయం చేస్తారు అని అనుకోలేదు అనేది కూడా మీరు ఫీల్ అవుతున్నారు అండ్ బాధపడుతున్నారు కూడా. చెప్పాను కదా స్టార్టింగ్లోనే చాలా అంటే చాలా బాధపడుతున్నారు అండ్ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. పోనీ వాళ్ళంతటి వాళ్ళు రాకపోయినా నేను ఒక అవకాశం తీసుకొని నేను ముందుకు వెళ్దామా అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి మీకు. కానీ మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే వాళ్ళంతటికి వాళ్ళే రావాలి ఈ రిలేషన్షిప్ పట్ల, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని నా వైపు రావాలి. అప్పటి వరకు నేను ఈ రిలేషన్షిప్ పట్ల ఇలాగే ఉండాలి, మూవ్ ఆన్ అయిపోతున్నట్లుగా చూపించాలి వాళ్ళకి, నేను వాళ్ళ వైపు వెనక్కి తిరిగి చూడనట్లుగా చూపించాలి. కానీ నాలో నేనే ఎంత బాధపడుతున్నాను, ఎంత పెయిన్ అనుభవిస్తున్నాను అనేది కూడా మీరు చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళ వైపు దూరంగా ఉండటానికి, నటించటానికి చాలా అంటే చాలా బాధపడుతున్నారు అండ్ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఒక్కొక్కసారి వెంటనే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది, ఇప్పటికిప్పుడే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడాలి అని అనిపిస్తుంది, వాళ్ళకి కావాలి అనే ఆలోచనలు వస్తున్నాయి కొంతమందికి మాత్రమే. కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోవటానికి ట్రై చేస్తున్నారు. కానీ కన్ఫ్యూజన్ ఒకటి మాత్రం మెయిన్గా ఉంది, వాళ్ళు వస్తారా రారా, ఇలా నేను మూవ్ ఆన్ అయిపోతే బంధం అనేది పూర్తిగా తెగిపోతుందేమో అన్న కన్ఫ్యూజన్ కూడా కొంతమందిలో ఉంది. ఓకే, కన్ఫ్యూజన్ చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ ఎక్కువగా కనిపిస్తుంది. చెప్పానుగా, బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకొని వాళ్ళ వైపు వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి అనే ఆలోచనలు మీకు వస్తున్నాయి. కానీ అలా ఉండలేకపోతున్నారు మీరు.
కాసేపు కన్ఫ్యూజన్ అవటం, కాసేపు రెండు విషయాల మధ్య జిగులు అవటం, ఎటు తేల్చుకోలేకపోవటం, స్టక్ ఎనర్జీలో ఉండటం, రోజు రోజుకి టైం గడిచిపోతుంది. రిలేషన్షిప్ పట్ల ఎలాంటి హోప్స్ కనిపించట్లేదు. కాల్ కానీ మెసేజ్ కానీ ఎలాంటి ఇంట్యూషన్స్ మీకు రావట్లేదు. దానివల్ల ఇంకా ఎక్కువగా పెయిన్ అనుభవిస్తున్నారు అనమాట మీరు. కొంతమంది మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు మీరు. వాళ్ళ వైపు నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి, వాళ్ళందరికీ వాళ్ళే రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. గతంలో అయితే ఈ పర్సన్ ఏంటి అనేది మీ వైపు దాచి ఒక మాస్క్ లాగా వేసుకొని మీ వైపు ఒకలాగా, బయట వ్యక్తులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ వైపు కానీ కానివ్వండి, ఒకలాగా ఉండేవారు అనమాట. ఇప్పటికీ కూడా అలాగే ఉన్నారు. అంటే అబద్ధాలు చెప్పటం, నాటకాలు ఆడటం, మీరేమన్నా క్వశ్చన్ అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఓకే, అలా అనమాట. ఓకే, అండ్ మీకు న్యాయం జరగాలి అనే ఆలోచనలు మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల నాకు న్యాయం జరగలేదు, నాకు న్యాయం జరగాలి అనేది మెయిన్గా ఆలోచిస్తున్నారు. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ అయితే బాగుండు అనే ఆలోచన కూడా మీకు వస్తున్నాయి. ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ చూద్దాము. ఇక్కడ వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. మీరు ఏదైతే వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మీరు ఏదైతే చూపించారో వాటన్నిటిని గుర్తు చేసుకుంటున్నారు. అండ్ వాటన్నిటిని గుర్తు చేసుకున్నప్పుడు మీరు చాలా అంటే చాలా ఇంకా ఎక్కువగా మీ మీద ప్రేమ అనేది పెరుగుతూ వస్తుందన్నమాట రోజు రోజుకి. ఇలా ఇలాంటి పర్సన్ చాలా తక్కువ, అరుదుగా ఉంటారు ఇలాంటి వాళ్ళు. అంటే తన కోసమే ఉండే ఒక పర్సన్ అన్నమాట. ఓకే, తన గురించి ఆలోచించే పర్సన్, తన కోసమే ఉండే ఒక పర్సన్. ఇలాంటి పర్సన్ ఈ రోజుల్లో దొరకటం చాలా కష్టం అండ్ చాలా అరుదు కూడా. అలాంటి వాళ్ళని నేను మిస్ చేసుకున్నాను. నేను చాలా అంటే చాలా ఈ రిలేషన్షిప్ పట్ల ప్రజెంట్ మూమెంట్లో మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, దాని గురించి ఆలోచిస్తున్నారు. గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల బ్యాలెన్స్ చేసుకోలేక ఈ పర్సన్ వాకవే చేసేసారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది. మీ వైపుగా నిర్ణయం తీసుకోవాలి అని అనిపిస్తుంది. గతంలో ఏదైతే మీ వైపు మోసం చేశారో, తప్పు చేశారో దానికి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ ఈ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది.
వాకవే చేసేసారు కదా, మోసం చేశారు కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మళ్ళీ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని రివర్ట్ చేసి మీతో క్షమాపణ కానివ్వండి, లేదా మీరు వాళ్ళ వైపుగా ఏం చేసినా సరే సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు మోసం చేశారు కాబట్టి దానికి తగ్గ ఫలితం నేను అనుభవించాలి. మీ వైపు నుంచి మీరు ఏం చేసినా, అంటే కోప్పడినా సరే, లేదా కొట్టినా తిట్టినా ఏదైనా సరే అది మౌనంగా భరించాలి. ఎందుకంటే మీ పట్ల మోసం చేశాను, దానివల్ల నేను భరించాలి, తప్పదు, మీరు ఏం చేసినా నాకు ఓకే అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీ వైపు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ వైపుగా రావాలి అనే ఆలోచన చూ ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే ఇక్కడ రేపు రేపు నైట్ లోపు మీకు కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే ఫీలింగ్స్ పరంగా మాత్రం వీళ్ళు చాలా తక్కువగా చెప్తారనమాట. వీళ్ళ మనసులో ఉంది మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి, కానీ చాలా తక్కువగా ఫీలింగ్స్ అనేవి చెప్పడం చెప్తారనమాట. ఓకే, ధైర్యం చేయలేకపోయాను అంటే గతంలో మీ పట్ల ధైర్యం చేయలేకపోయాను అంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నా సరే బ్యాలెన్స్ చేసుకోలేక, ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోలేక మీరు వాకవే చేస్తున్నా సరే సైలెంట్గా ఉన్నారు. అండ్ ఇది మోసం అవుతుంది అని తెలిసినా కూడా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో మీ వైపుగా ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. రిలేషన్షిప్ పట్ల మీ వైపు ధైర్యం చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. కానీ మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. తన చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, చాలా అంటే చాలా డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ రావటం, మైండ్ అంతా అలజడిగా ఉండటం, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచనలు రావటం, వాళ్ళ నుంచి మోసం అనేది జరగటం, అంటే వీళ్ళ లైఫ్లో ఉన్న ఫ్రెండ్స్ పరంగా మోసం అనేది జరగటం, అలాంటివి జరుగుతున్నాయి. వీళ్ళకి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్లో కూడా ఉన్నారనమాట ఈ పర్సన్. వర్క్ విషయంలో కానివ్వండి, మనీ మనీ పరంగా కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. మీరు చూస్తే మీ ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఎలాంటి రియాక్షన్స్ లేవు మీ వైపు నుంచి, అంటే హోప్స్ లేవు అనమాట. మీరు వీళ్ళ వీళ్ళ వైపు నుంచి ఏమీ కోరుకోవట్లేదు. అంటే గతంలో వీళ్ళు కావాలి అని అనుకోవటం, వీళ్ళు లేకపోతే ఉండలేను అనే విధంగా ఉన్నారు గతంలో. కానీ ఇప్పుడు అలా లేదు. మీరు ఒక స్ట్రాంగ్ లేడీగా అండ్ స్ట్రాంగ్ ఉమెన్ లాగా కనిపిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో ఒక strong women and strong strong men లాగా కనిపిస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు. ఇప్పుడు నాకు ప్రజెంట్ మూమెంట్లో మీ వైపు కాల్ చేయాలని, మెసేజ్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ మీరు ఏమన్నా సరే దాన్ని భరించాలనే ఆలోచనలు వస్తున్నాయి, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. అండ్ గతంలో ధైర్యం చేయలేకపోయారు, ప్రజెంట్ మూమెంట్లో మళ్ళీ ధైర్యం చేయలేకపోతున్నారు అండ్ మళ్ళీ ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఈ పర్సన్.
ఇక్కడ వచ్చింది చూసారా, ఇక్కడ ఒక కార్డు వచ్చింది, ఇక్కడ ఒక కార్డు వచ్చింది చూడండి. కానీ నాకు ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి ఆలోచనలు లేవు, నేను బయటికి బయటికి మాత్రం సంతోషంగానే ఉన్నాను, నా లైఫ్ నాది, నా స్వార్థం నాది, నాకు నేను ముఖ్యం, నా సెల్ఫ్ రెస్ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ముఖ్యం అనే విధంగా బయటికి మాత్రం పోర్ట్రే చేస్తున్నారు ఈ పర్సన్. మీకు ఎలా అనిపిస్తుందో కరెక్ట్గా అలాగే చూపిస్తున్నారు ఈ పర్సన్. తన మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత పెయిన్ ఉన్నా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపించినా సరే చాలా అంటే చాలా మొండిగా ఉన్నారు. నా లైఫ్ నేను చూసుకోవాలి అనే విధానం కూడా ఆలోచిస్తున్నారు. ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్, పూర్తిగా ఎండ్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. అది ఏ విధంగా చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్షిప్ రీగ్రోత్ చేసి తన ఫీలింగ్స్, ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కొత్తగా మళ్ళీ ప్రపోజ్ చేయాలి అనే ఆలోచనలు వస్తున్నాయి. కాల్ కానీ మెసేజ్ కానీ చేసి, లేదు ఎదురెదురుగా హౌస్లో ఉన్న వాళ్ళకి దగ్గర మీ దగ్గరికి వచ్చి మీతో ఇలా జరిగింది, అందుకని నేను ఇలా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశాను, లేదు నీకు మోసం చేశాను, బ్యాలెన్స్ చేసుకోలేక ఈ రిలేషన్షిప్ని వదిలేశాను నేను అనేది కూడా వీళ్ళు చెప్పాలి అని అనుకుంటున్నారు. చెప్పాను గతంలో ఆప్షన్స్ ఉన్నాయని ఈ రిలేషన్షిప్ని నేను ఎండ్ చేసేసాను. మీరు ఏం చేసినా సరే ఎలా అంటే మీరు క్వశ్చన్ చేసి ఉండొచ్చు వీళ్ళ గురించి, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నన్ను ఎందుకని ఇగ్నోర్ చేస్తున్నావు, నాతో ఎందుకని సరిగా ఉండట్లేదు, నా వైపు ఎందుకని ప్రేమను చూపించట్లేదు ఏంటి అనేది మీరు అడిగినా సరే వాళ్ళు సమాధానం చెప్పలేదు. అంటే ఆప్షన్స్ ఉన్నాయి, లేదా థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి భయపడి ధైర్యం చేయలేక బ్యాలెన్స్ చేసుకోలేక ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేశారు, మీకు మోసం చేశారు మీ పట్ల. ఓకే, ఇప్పుడు కూడా ఉన్నాయి ఆప్షన్స్, కానీ మీ వైపుగా న్యాయం చేయాలి అని అనిపిస్తుంది, మీ వైపుగా ఒక ఛాన్స్ అయితే తీసుకోవాలి అనే ఆలోచనలు వస్తున్నాయి. మీరు పదే పదే గుర్తొస్తున్నారు ఈ పర్సన్ పర్సన్కి మీ వైపుగా పదే పదే గుర్తొస్తున్నారు అండ్ మీకు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది. సెర్చ్ చేస్తున్నారు కొంతమంది ఆన్లైన్, సోషల్ మీడియా, ఫేస్బుక్ అలాంటి వాటిలో సెర్చ్ చేస్తున్నారు ఈ పర్సన్. కొంతమంది ఆన్లైన్లో కూడా వేరే వేరే అకౌంట్లో నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. రాంగ్ కాల్, రాంగ్ మెసేజెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ స్టక్ అయిపోయారు, చెప్పాను కదా, స్టక్ అయిపోయారు. ఈ పర్సన్ కూడా స్టక్ అయిపోయారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. మెడిటేషన్ చేయటం, భగవంతుడికి ఎక్కువగా ప్రేయర్ చేయటం, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదైనా దారి ఉంటే బాగుండు, ఏదైనా దారి చూపించమని, అండ్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, రిగ్రెట్ ఫీలింగ్ ఒకటి, తను మోసం చేసిన దానికి ఇంకా అంటే తను మోసం చేశారు కాబట్టి దానికి భగవంతుని కూడా క్షమాపణ కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, మీరు చాలా బాధపడుతున్నారు, గతంలో బాధపడ్డారు, ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో కూడా బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. తనకి చాలా అంటే చాలా పెయిన్గా ఉంది. ఓకే, రీయూనియన్స్ అయితే లేవండి. ఈ రేపు సండే కదా, సండే ఈవినింగ్ నైట్ లోపు కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి అలా నేను చెప్పినట్టు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో నో కాన్ అదే కొత్త న్యూ అకౌంట్స్లో నుంచి మెసేజెస్ పెడతారనమాట. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు, జనరల్ రీడింగ్స్ కాబట్టి అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. అంటే అందరి ఎనర్జీస్ కనెక్ట్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి వర్తించవచ్చు, ఒక్కొక్కరికి వర్తించకపోవచ్చు. కాబట్టి పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే మీ పార్ట్నర్స్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you అండి. బాయ్.